అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము వైజాగ్ అరకు వెళ్తూ వెళ్తూ మధ్యలో ఏలూరులో అశోక్ నగర్లో ఆగాము. ఇక్కడ ఒక గొప్ప బిలీవర్ ఉన్నారు, విశ్వాస యోధురాలు అనొచ్చు. అమ్మగారిని మీకు పరిచయం చేస్తున్నాం. లీలావతి మలక అని అమ్మగారు ఇక్కడ మన ముందున్నారు. ఎయిర్ హోస్టెస్గా పనిచేస్తారు ఆవిడ. ఒక ఆత్మకథ, ఆవిడ పుస్తకం కూడా రాశారు, సాక్ష్యము ఒక పుస్తకం కూడా రాశారు. ఇది మీకు అమ్మ ఇక్కడ అవైలబుల్లో ఉందా ఆన్లైన్లో కొనుక్కోవడానికి?
ఆన్లైన్లో లేదు.
సో ఆన్లైన్లో పెట్టలేదు. సో ఆఫ్లైన్లో ఎక్కడ ఉంది ఇది?
మా ఇంటి దగ్గరే.
సో మీరు అశోక్ నగర్, ఇక్కడ అడ్రస్ ఏంటమ్మా?
Ninety four B.
Okay, ninety four బికి వచ్చి నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఇక్కడ ఎయిర్ హోస్టెస్ లీలావతి మలక అంటే ఎవరైనా చెప్తారు ఆంటీ గారి పేరు?
ఎయిర్ హోస్టెస్ కాదు.
ఏంటి మరి?
Retired lecturer, Saint Teresa college.
Retired lecturer, Saint Teresa college.
Seventy సిక్స్లో నేను ఎయిర్ హోస్టెస్గా చేశాను.
సో ఒక చిన్న ప్రేక్షకుల విజ్ఞప్తి మేరకు ఒక చిన్న క్వశ్చన్ నేను అమ్మని అడగదలుచుకున్నాను. అమ్మ మీరు సమాధానం చెప్పాలి. ఇన్ని సంవత్సరాలు మీ జీవితంలో మీరు ఎన్నో చూసుంటారు లైఫ్లో. ఒక్క విషయం చెప్పాలంటే యేసు ప్రభు గురించి ఏమని చెప్తారు? ఆయన మీకేమై ఉన్నాడు అంటే మీరు ఏమని చెప్తారు?
ఆయన నా తండ్రి, నా స్నేహితుడు, నా ప్రాణ ప్రియుడు, నా జీవము, నా బ్రతుకు యేసు ప్రభువే.
అన్నీ ఆయనే సర్వస్వం.
ఆయన మాట్లాడే దేవుడమ్మా, సజీవమైన దేవుడు, ప్రతి ప్రశ్నకి జవాబిచ్చే దేవుడు. ఏ మాట అడిగినా కూడా, అంటే ఒక పనికి మాలినటువంటి సామాన్యమైనటువంటి స్త్రీ అయిన నన్ను నేను అడిగినా కూడా వెంటనే జవాబిచ్చే దేవుడు.
ఓకే.
అలాంటి గొప్ప దేవుడిని కలిగి ఉండటం, తెలుసుకొని ఉండటం అందరికీ అవసరం.
ఎందుకు మీరు ఎలా వచ్చారు రక్షణలోనికి? ఎలా వచ్చారు? దేవుని ఎలా తెలుసుకున్నారు? ప్రభుని ఎలా తెలుసుకున్నారు?
నేను యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు ఒక వాల్ పోస్టర్ చూసి వెళ్ళాను, మీటింగ్లు అంట అని. ఏంటో ఉంటాయి, ఎలాగుంటాయో అని చెప్పి వెళితే అక్కడ నేను తెలుసుకుంది ఏంటంటే, ఫస్ట్ దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవుడు. తర్వాత నేను పాపిని. అప్పటి వరకు పాపిని అని అంటే నాకు అర్థం అవలా. నేను పాపిని, నేను చస్తే నరకానికి వెళ్ళిపోతానని అర్థమైంది అక్కడికి వెళ్ళిన తర్వాత. పది రోజులు మీటింగ్లు, కానీ మొదటి రోజే అర్థమైపోయింది అది. ఒక్కరోజే వెళ్దాం అనుకున్న దాన్ని పది రోజులు వెళ్ళాను. అప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ మొదలుపెట్టారు. నా పాపాలు ఒప్పించారు. నేను ఎవరితో పోట్లాడి పోలీస్ స్టేషన్లో పెట్టించాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగమన్నారు. నేను అనవసరంగా నా ఫ్రెండ్స్ దగ్గర పుస్తకాలు తెచ్చుకొని తిరిగి ఇవ్వకపోతే, అంటే వాళ్ళకి తెలుసు నా దగ్గర ఉన్నాయని, కానీ ఆ వాళ్ళ దగ్గర కంటే నా దగ్గర అయితే బాగుంటాయి అనుకొని ఉంచుకుంటే అది నన్ను కన్విన్స్ చేశారు. ఆ బుక్స్ తీసుకొని వెళ్ళి ఇచ్చేసాను. తర్వాత నేను నా తల్లిదండ్రులకు వ్యతిరేకంగా చెప్పిన అబద్ధాలు, హ్మ్. నా ఫ్రెండ్స్ తోటి.